చాలా సేపు ఆయా, ఒక్క బస్సు కూడా వస్తలేదు. ఎర్రటి ఎండ కొడుతుంది. ఎవరినైనా లిఫ్ట్ అడుగుదామంటే మనకు ముందే మొహమాటము. అసలు ఏదైనా బండి వచ్చింటే అడిగి వెళ్దాం అనుకుంటే బండి కూడా రావడం లేదు. ముందే మనకు కాళ్ళ నొప్పులు ఉన్నాయి, నడుద్దామంటే ఆడ ఒక బైక్ వస్తున్నట్లుంది. ఎట్లనైనా సరే అడిగి వెళ్దాం. బండి దగ్గరకు వస్తుంది, అడుగుదామా వద్దా, అడుగుదామా వద్దా, ఎట్లయితే గట్లయితది, అడిగేద్దాం. ఏమనుకుంటాడో ఏమో. అయితే అట్లయితది, అడుగుదాం. బాబు, కొంచెం ఆడదాకా తోలిచ్చిరావా, తోలిచ్చిరావా అంటే బండి దిగుతుండు. బండికి ఏదైనా ప్రాబ్లం కానా ఉందేమోలే చూసుకుంటుండు.
చాలా ఇంగ ఓ తాత, బై బై, టాటా, సి.యు.
<laughs> వేసేసాడు, బాగా వేసేసాడు.
వీడెవడు అసే గోషిగాడు, బండి మీద తోలిచ్చిరారా అంటే చేయబట్టి ఇడిచిపెట్టిపోతుండు. పోరోడు చాలా అప్డేట్ ఉన్నట్లుండు. వీడు వద్దు, వీని బండి వద్దు, నాకెవని లిఫ్ట్ వద్దు. దేవుడిచ్చిన రెండు కాళ్ళు ఉన్నాయి, పొండేసే పోండి, నడుచుకుంటా పోతా.